హలో ఫ్రెండ్స్, స్టార్ నిమ్మల యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి ఈరోజు అప్డేట్. స్టాక్ మార్కెట్ భారత్ పాక్ ఉద్రిక్తత భారీ నష్టాల్లో స్టాక్ మార్కెట్. దేశీయ స్టాక్ మార్కెట్ సూచి శుక్రవారం భారీ నష్టాల్లో ట్రేడ్ అవుతున్నాయి. అంతర్జాతీయ మార్కెట్ నుంచి సానుకూల సంకేతాలు ఉన్నప్పటికీ దేశీయంగా బ్యాంకింగ్ షేర్ల కొనుగోలు సూచీలు పడేశాయి. దీనికి తోడు పహల్గామ్ ఉగ్రదాడి, భారత్ మధ్య నెలకొన్న ఉద్రిక్తత మార్కెట్లు ప్రతికూల ప్రభావం చూపుతుంది. దీంతో సెన్సెక్స్ ఏకంగా తొమ్మిది వందల యాభై పాయింట్లు పైగా పతనంగా నిఫ్టీ ఇరవై నాలుగు వేల మార్కు కోల్పోయింది. బీఎస్ఈ మదుపర్ల సంపద భావించే నమోదిత కంపెనీల మార్కెట్ విలువ ఏడున్నర లక్షల కోట్ల మేర ఆవిరైంది. శుక్రవారం నాటి ట్రేడింగ్ సూచీలు సానుకూలంగా ప్రారంభమైనప్పటికీ కాసేపటికే అమ్మకాల ఒత్తిడికి లోనయ్యాయి. ఉదయం పదకొండు గంటల సమయంలో తొమ్మిది వందల యాభై పాయింట్లు కుంగి డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై ట్రేడ్ అవుతుంది సెన్సెక్స్. అటు నిఫ్టీ కూడా మూడు వందల ఇరవై నాలుగు పాయింట్లు దిగజారి ఇరవై మూడు వేల తొమ్మిది వందల ఇరవై రెండు వద్ద కొనసాగుతుంది. Bank Nifty one point five six two శాతం నష్టంలో ఉందని, ప్రధానంగా బ్యాంకింగ్ ఎస్బీఐ షేర్లు two point two point seven one శాతం, H D F C zero point six two శాతం, I C I C I zero point four two శాతం కుంగాయి. పహల్గాం దాడిలో భారత్ పాక్ మధ్య నెలకొన్న ఉద్రిక్తత మదుపర్లు జాగ్రత్తగా గమనిస్తున్నారు. యుద్ధ పరిస్థితుల ఆందోళనలో లాభాల స్వీకరణ మొగ్గు చూపారు. అటు అంతర్జాతీయ నెలకొన్న అనిశ్చితులు కూడా మార్కెట్ ప్రభావితం చేస్తున్నాయని నిపుణులు చెబుతున్నారు. మరోవైపు ఆసియా పసిఫిక్ మార్కెట్ శుక్రవారం లాభాల్లో ఉన్నాయి. Japan Nikkei zero point nine శాతం, దక్షిణ కొరియా కోపి వచ్చి వన్ పాయింట్ త్రీ శాతం, హ్యాంగ్సాంగ్ వచ్చేసి zero point two seven five శాతం లాభాలు ట్రేడ్ అవుతున్నాయి. అయితే వాల్ స్ట్రీట్ మార్కెట్లు వరుసగా మూడు రోజులు రాణించాయి. గురువారం నాటి ట్రేడింగ్లో ఎస్ఎన్పి సూచి టూ పాయింట్ జీరో త్రీ శాతం, Nasdaq two point seven four శాతం, Dow Jones one point three శాతం మేర లాభపడ్డాయి. అదే మరోవైపు పరిణామంలో పాక్ స్టాక్ ఎక్స్చేంజ్ మార్కెట్లు కూడా భారీ నష్టాల్లో. కరాచీ స్టాక్ ఎక్స్చేంజ్ వంద సూచి గురువారం దాదాపు రెండు వేల ఐదు వందల పాయింట్లు కుంగింది. ఈ నేపథ్యంలో పాక్ స్టాక్ ఎక్స్చేంజ్లో పోర్టల్ డౌన్ అవ్వడం చర్చనీయమైంది. శుక్రవారం ఉదయం ఆ పేజీ యూజర్లు అందుబాటులో లేదు. ప్రస్తుతం ఇది మెయింటెనెన్స్లో ఉందని, త్వరలో అందుబాటులోకి వస్తుందని సందేశం కల్పిస్తుంది. ఇకపోతే ఈరోజున్న వార్త అది ట్రక్లో భారత్ రెట్టింగ్ అంట. బలమైన భారత్ కలిసి నిర్మిద్దామని నరేంద్ర మోడీ అంటున్నాడు. తర్వాత ఏడు రోజుల వరుస లాభాలకు విరామం తీసుకుందని టెక్ మహీంద్రా డెబ్బై ఏడు శాతం వృద్ధి. తర్వాత లారస్ ల్యాబ్ మాత్రం మూడింతల లాభం మార్చి క్వార్టర్కి వచ్చేసరికి. సిఐటి ఆదాయం క్షీణత ఇచ్చింది. ఇకపోతే యాక్సిస్ బ్యాంక్ లాభం ఏడు సెవెన్ పాయింట్ ఏడు వేల నూట పద్దెనిమిది కోట్లు ప్రైవేట్ రంగంలో యాక్సిస్. ఇకపోతే హెచ్యుఎల్ లాభం ఏడు వేల నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు. ఎఫ్ఐ దిగ్గజం హిందుస్థాన్ యూనిలివర్. తర్వాత పోతే తగ్గిన నెస్లే ఇండియా లాభం, నెస్లే ఇండియా మార్చి ఎనిమిది వందల డెబ్బై మూడు కోట్లు. ఇది రిజల్ట్ ఉన్న కథ, స్టాక్ మార్కెట్ స్టోరీ. ఇది ఫ్రెండ్స్ ఈ రోజున అప్డేట్. మన స్టార్ నెంబర్ యూట్యూబ్ ఛానల్ subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్. Hello friends, star.